Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నాయకత్వంలో ప్రతి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం యొక్క సత్తా చాటుతామని టీడీపీ జిల్లా నేత చల్లా వెంకటేశ్వర్ల యాదవ్ తేల్చి చెప్పారు. వింజమూరులోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చల్లా మాట్లాడారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో వింజమూరుతో పాటు ఉదయగిరి నియోజకవర్గంలోని మిగతా మండలాల్లో కూటమి శ్రేణులు ఏకగ్రీవంగా ఘన విజయం సాధించాయని ఆయన హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తు కాలంలో కూడా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మార్గదర్శకాల మేరకు అన్ని ఎన్నికల్లో ఇదే తరహాలో విజయం సాధిస్తామని చల్లా వెంకటేశ్వర్ల యాదవ్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో టీడీపీ మాజీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, టీడీపీ నేతలు తెలదాల శ్రీనివాసులు, డబ్బుకొట్టు హరిబాబు, బద్దిక సుబ్బన్న, డబ్బుకొట్టు మణిరత్నం, కుంకుకొండప్ప నాయుడు, మండాది గంగిరెడ్డి, డప్పుటూరి రత్నం తదితరులు పాల్గొన్నారు.
జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి. ముఖ్యంగా 14, 13వ తేదీ మన నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు సురేష్ నాయకత్వంలో నియోజకవర్గం మొత్తం 150 సాగునీటి సంఘాలకు గాను మొత్తం సాగునీటి సంఘాలను ఒక 15 రోజుల నుంచి ఎమ్మెల్యే గారి కృషితో అందరూ నాయకుల్ని కలుపుకొని ముఖ్యంగా అన్ని నీటి సంఘాలు మనం ఏకగ్రీవంగా చేయటంలో ఎమ్మెల్యే బాగా కృషి చేశారు. అదేవిధంగా ప్రతి మండల నాయకులు కూడా అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి అన్నీ ఏకగ్రీవం చేయడం జరిగింది. అందుకు గాను మన వింజమూరు మండలంలో 17, 18 గాను ఒక గుండెమడగల ఆగిపోయింది. గుండెమడగలు తప్పనిచ్చి 17 ఏకగ్రీవం చేయడం జరిగింది. 17లో సాగునీటి సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, టీసీలు మొత్తం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి కైవసం చేసుకోవడం జరిగింది. అందుకు గాను ప్రతి సాగునీటి సంఘ అధ్యక్షులు మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరూ కూడా ఎల్లుండి మంగళవారం రోజు మనకి ఎమ్మెల్యే ఆఫీసులో వీళ్ళందరికీ మీటింగ్ ఉంటుంది. తప్పకుండా ప్రతి సంఘ గెలిచిన ప్రతి టీసీలు, అధ్యక్షులు అందరూ మా కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇంత ఫస్ట్ ఎన్నికల్లో ఫస్ట్ సారి పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. రెండో ఎలక్షన్ ఇది. మన నియోజకవర్గ స్థాయిలో 150 టీసీలు గాను మొత్తం ఏకగ్రీవం చేయడం ఇది గొప్ప విశేషము. దానివల్ల ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు గుణ నర్సారెడ్డి, వింజమూరు మాజీ మండల కన్వీనర్గా ఉన్నాను గతంలో. నిన్న జరిగిన నీటి సంఘాల ఎలక్షన్లలో మన కాకర్ల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారు నాయకత్వంలో నిన్న జరిగిన సాగునీటి సంఘాలలో మన వింజమూరు మండలం నుంచి 17 చెరువులకి ఎలక్షన్లు జరిగినాయి. 17 చెరువులలో అన్ని చెరువుల్ని మన కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున కైవసం చేసుకోవడం జరిగినది. ఈ కైవసం చేసుకున్న ఈ 17 చెరువులకి దాదాపు 110 మందికి నాయకత్వాలు వచ్చేట్టుగా మన కాకర్ల సురేష్ గారు అందరికీ మంచిగా ప్రతి ఒక్కరికి ఏది కష్టపడిన వాళ్ళకి ఒక పదవి ఉండాలి, వాళ్ళు కూడా సేవ మన వింజమూరు మండలంలో వాళ్ళు కూడా సేవ చేయాలి అనే తలంపుతో ఒక్కొక్క చెరువుకి 6 మందికి అవకాశాలు ఇచ్చి మన వింజమూరు మండలంలో అందరికీ కూడా సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకోవడం, అందరితో సైక్యతగా చాలా చాలా బాగా అభివృద్ధి ప్రదానంలో కావచ్చు, నాయకత్వంలో కావచ్చు, అందరికీ సహకరించడంలో కావచ్చు బ్రహ్మాండంగా చేస్తున్న మన ఉదయగిరి శాసనసభ్యులకి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారికి వింజమూరు మండలం నుంచి కృతజ్ఞతలు. తర్వాత మన ఉదయగిరి నియోజకవర్గంలో జరిగిన సాగునీటి సంఘాలలో 150 సాగునీటి సంఘాలలో దాదాపు 1000 మంది కార్యకర్తలకి పదవులు అలంకరించడం జరిగినది మన సురేష్ అన్న నాయకత్వంలో. మన కాకర్ల సురేష్ అన్న నాయకత్వం ఇంకా రాను రాను ముందు రోజుల్లో ఇంకా చాలా బలంగా చేయడానికి కార్యకర్తలు కూడా చాలా ఇతని నాయకత్వంలో, మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో పనిచేయడానికి చాలా తృప్తిగా చాలా సంతోషంగా ఉన్నారు. భవిష్యత్తులో జరగబోయే ఏ ఎన్నికల్లో కూడా మన కాకర్ల ఎమ్మెల్యే అయినటువంటి కాకర్ల సురేష్ అన్న నాయకత్వంలో ప్రజలు బ్రహ్మాండంగా పనిచేయడానికి ప్రజల్లో చాలా ఆశాభావంతో ముందుకు సాగడం జరిగింది.